నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ వ్యవహారం రాష్ట్రంలో పెద్ద చర్చ జరుగుతుంది. త్రీ స్టార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రికి నోటీస్ ఇవ్వటం సంచలనంగా మారింది. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున కడప జిల్లా పులివెందుల్లో మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి యొక్క హత్యకు సంబంధించిన విషయాల్లో అప్పటి సిఐ పులివెందుల్లో శంకరయ్య అనే వ్యక్తి సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. ఆ సమయంలోనే అక్కడ ఈ జరిగిన పరిణామాలు, హత్య నేరాలకు సంబంధించిన వ్యవహారాలన్నింటిలో మరి ఆ సిఐ ప్రత్యక్ష సాక్షిగానే అతను జరిగిందనేది కొన్ని ఆరోపణలు వినిపించే ఆ టైంలో. మరి అదే టైంలోనే ఇవన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత రకరకాల కారణాల రీత్యా వైఎస్ వివేకానంద రెడ్డి ఘటన జరిగినప్పుడు మరి సిఐ శంకరయ్య అక్కడ ఉన్నాడని ఇవన్నీ కూడా రకరకాలుగా ఆ రోజుల్లో వినిపించాయి. తర్వాత ప్రభుత్వం ఆయన్ని సస్పెండ్ చేసింది. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్న సస్పెన్షన్ను ఎత్తివేస్తూ శంకరయ్యకి సర్కిల్ ఇన్స్పెక్టర్గా మళ్ళీ పోస్టింగ్ ఇచ్చి వివిధ పోలీస్ స్టేషన్లో సీఐగా పనిచేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు C I Shankaraiah Kurnool police range పరిధిలో వేకెన్సీ రిజర్వ్డ్ అంటే వీఆర్లో ఉన్నాడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా. మరి ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇవాళ సాక్షాత్తు అతని పరువుకి భంగం కలిగించేలా పులివెందులో జరిగిన వైఎస్ వివేకానంద రెడ్డి వ్యవహారంలో సిఐ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కాబట్టి పరువు నష్టం దావా వేయడానికి లీగల్ నోటీస్ ఇవ్వటం ఇప్పుడు ఏపీలో సంచలనంగా మారింది. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి సాక్షాత్ ఒక ముఖ్యమంత్రికి లీగల్ నోటీస్ అంటే అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి రాజకీయ వర్గాల్లో. ఈ సిఐ శంకరయ్య వెనక ఎవరున్నారు, ఎవరు చక్రం తిప్పారు? మరి పులివెందులో ఉన్న అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రముఖులందరూ ఇప్పుడు శంకరయ్య వెనక ఉన్నారు, శంకరయ్య ద్వారానే శంకరయ్యని రెచ్చగొట్టి ఈ లీగల్ నోటీసులు ఇప్పించారు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి అని కూడా ప్రస్తుతం ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఎవరు చెప్పినా, ఎవరు వెనకుండి నడిపించినా ఒక సిఐ ఒక సీఎంకి నోటీసులు ఇవ్వడం అంటే భారతదేశం సహజంగా ఎక్కడ జరగదేమది. మరి ఆయన ధైర్య సాహసాలు ఏమిటి? ధైర్య సాహసాలు అంటే ఒక వ్యక్తి ఆత్మాభిమానం లేదా ఒక వ్యక్తిని కించపరిచేలా ఆవరించినప్పుడు దానికి అది ఏ స్థాయి వ్యక్తి అయినా సరే అడిగి ఆలోచించి ముందుకు వేయడానికి అవకాశాలు ఉంటాయి. దీంట్లో ఎవరు వెనకున్నా లేకపోయినా అతని అంతరాత్మను బట్టి ప్రవర్తించవచ్చు. కానీ ఒకడు సిఐది ఇప్పుడు సంచలనంగా మారింది లీగల్ నోటీస్. రాజకీయ పరంగా ప్రతిదీ వేళ ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్నది ఎక్కడ జరిగినా, ఎక్కడ ఎలాంటి వ్యవహారం జరిగినా రాజకీయాలకి ముడిపడి ఉంటుంది. కాబట్టి మరి సిఐ శంకరయ్య వెనక ఎవరో అదృశ్య శక్తులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు. వీళ్ళే ఈ సిఐ శంకరయ్యని నడిపిస్తున్నారు. వీళ్ళ యొక్క డైరెక్షన్లోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీస్ ఇచ్చే పనులు శంకరయ్య నిమగ్నం అయ్యాడు. అందుకే లీగల్ నోటీస్ ఇచ్చారని కూడా ప్రస్తుతం ఆరోపణలు నడుస్తున్నాయి. మరి ఏదేమైనా ఈ శంకరయ్య నోటీస్ పైన ఇప్పుడు చర్చ నడుస్తున్న తరుణంలో మరి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది? గవర్నమెంట్లో ఉన్నారు, ఏ పోస్టింగ్ లేకుండా వేకెన్సీ రిజర్వ్లు అంటే వీఆర్లో పెడతారు. ఎక్కడన్నా ఏదన్నా లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చినో లేదా ఎక్కడన్నా ఉంటేనో అలాంటప్పుడు ఇలాంటి వీఆర్లో ఉన్న స్టాఫ్ని వినియోగిస్తారు. వీఆర్లో ఉన్నప్పుడు సహజంగా జీతాలు ఉండవు, డ్యూటీకి వెళ్ళాలి, కానీ జీతాలు ఎవరు, ఎక్కడ బందోబస్తు ఉంటే పంపిస్తారు. మరి ఇవన్నీ కూడా వెక్స్ అయిపోయి మరి ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఘటనకి ఇప్పుడు నోటీసులు ఇవ్వడమే ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది? శంకరయ్య లీగల్ నోటీస్ పైన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారు? దీని వెనకున్న పెద్ద నాయకుల ముఠాన్ని బయటకు తీసుకొస్తారా? ఎవరు నడిపించారు ఈ లీగల్ నోటీస్ వెనక? కథా కమామేషన్ ఏంటి, ఎవరు అనేది కూడా ప్రభుత్వం తీసే పనులు ఆల్రెడీ నిమగ్నమై ఉందన్నారు. ఏదేమైనా సిఐ శంకరయ్య ఇచ్చిన లీగల్ నోటీసు ఇవాళ ఏపీలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద చర్చ నడుస్తుంది. పోలీసు వర్గాల్లో కూడా పెద్ద చర్చ నడుస్తుంది. సీనియర్ పోలీస్ ఆఫీసర్లు కూడా ఒక సిఐ స్థాయి ఆఫీసరు ఈ విధంగా సీఎంకి నోటీస్ ఇవ్వడం కరెక్టా తప్ప రైటా అంటే కరెక్ట్ కాదని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది అయితే అతను ఆత్మ ఆత్మాభిమానం దెబ్బతింది, పరువు పోయే పరిస్థితి వచ్చినప్పుడు అది ఏ స్థాయి వ్యక్తికైనా నోటీస్ ఇచ్చే రైటు వ్యక్తిగా అతనుకున్న స్వేచ్ఛది అని కూడా కొంతమంది చెప్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది? ఈ సిఐ శంకరయ్య పట్ల ఈ పరువు నష్టం దావాకి లీగల్ నోటీస్కి ప్రభుత్వం లేకపోతే ముఖ్యమంత్రి గారు స్పందిస్తారా? కౌంటరు నోటీసులు పంపిస్తారా, లేదంటే శంకరయ్య వెనకున్న పెద్ద వ్యక్తులు ఎవరు, వాళ్ళ పేర్లను బయటకు లాగే పనిలో ప్రభుత్వం నిమగ్నమై ఉంటుందా, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.